జై శ్రీమన్నారాయణ.
ఆ పొగను చూశాడు. రాముడు అక్కడే ఉన్నాడు అని అనుకున్నాడు. ఇక భరతుడి ఆనందానికి అవధులే లేవు. ఆనంద పరవశుడవుతూ ఉన్నాడు. ఎట్లాంటి ఆనందము భరతుడిలో, నా అన్నను రామచంద్రుణ్ణి చూస్తున్నాననేటటువంటి ఆనందము, మూర్ఛా సదృశానందము. ఆ ఆనందములో మూర్ఛపడిపోతాడా అన్నట్టుగా ఉన్నాడు భరతుడు. వెంటనే సైన్యాన్నంతటిని ఆపాడు. ఏ మాత్రము కూడా ముందుకు రావద్దన్నాడు. గుహేన సార్ధం త్వరితో జగామ, గుహుణ్ణి తీసుకున్నాడు. రామదర్శనం కోసమని భరతుడు వెడుతూ ఉన్నాడు. మహర్షులందరినీ పిలిచాడు. మహర్షులారా, తల్లులను తీసుకొని మీరు రండి త్వరగా. శత్రుఘ్న అదిగో చూసావా మన రామాశ్రమము. శత్రుఘ్న అదిగో చూసావా అక్కడి నుండే పొగ వస్తోంది అంటూ భరతుడిలో ఉత్కంఠ పెరుగుతోంది, శత్రుఘ్నుడిలో ఉత్కంఠ పెరుగుతోంది, అందరిలో ఉత్కంఠత పెరుగుతోంది. భరతుడు త్వర త్వరగా నడుస్తూ ఉన్నాడు. కనిపిస్తోంది రామాశ్రమము. తపస్సు చేసుకునేటటువంటి మునుల యొక్క ఆశ్రమము మధ్యలో ఉన్నటువంటి అదిగో రాముడు ఉండేటటువంటి ఆశ్రమం కనిపిస్తోంది. భ్రాతుః పర్ణకుటీం, అక్కడ రాముడి యొక్క అగ్రస్య అగ్నిశాల కనిపిస్తోంది భరతుడికి. రాముడిని చూడటం కోసం వచ్చినటువంటి వారు ఉండటం కోసమని, విశ్రమించటం కోసమని, కూర్చోవటం కోసమని ఏర్పరిచినటువంటి పర్ణకుటీరము కనిపిస్తోంది భరతుడికి. అదిగో కాష్టాని చ అపభగ్నాని పుష్పాని ఉపచితాని చ, రాత్రిపూట వెలుతురు కోసమని మంట వేసుకోవటం కోసం ఏర్పరిచినటువంటి కట్టెలు కనిపిస్తున్నాయి భరతుడికి రామాశ్రమములో. పూజ కోసమని సిద్ధపరుచుకున్నటువంటి పుష్పాలు కనిపిస్తున్నాయి భరతుడికి రామాశ్రమములో. రామలక్ష్మణులు ఆశ్రమము నుండి ఆహారం కోసమో నీటి కోసమో బయటికి వెళ్ళినప్పుడు ఒకరి రాకపోకలు మరొక్కరికి తెలియటం కోసమని దర్భలతో నార వస్త్రాలతో కొన్ని గుర్తులని చెట్లకు కట్టుకున్నారు. అదిగో ఆ గుర్తులను చూస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడిలో ఆనందము పెరుగుతోంది, రామదర్శనము అనేటటువంటి ఆనందం పెరుగుతోంది. భరతుడు ఎంతో ఆనందముతో శ్రీరామచంద్రుడు ఉన్నటువంటి ఆశ్రమం వైపు నడుస్తూ చూస్తూ ఉన్నాడు, అంటూ ఉన్నాడు, అదిగో నా రాముడి యొక్క ఆశ్రమములో సీతారామ లక్ష్మణులు చలికి మంట కాచుకోవటము కోసము ఏర్పాటు చేసుకున్నటువంటి కరీషైహి పిడకల గుట్టలను చూస్తూ ఉన్నాను, నాకు కనిపిస్తోంది అంటూ భరతుడు ఆనందపడుతూ శత్రుఘ్నుడితోని సుమంత్రుడితోని మిగతా మంత్రులందరితో అంటూ ఉన్నాడు. ఓ మంత్రులారా, శత్రుఘ్న, భరద్వాజ మహర్షి చెప్పినటువంటి చోటుకు వచ్చాం. ఇదిగో గంగానది కూడా ఇక్కడే ఉంది. అదిగో నాకు కనిపిస్తున్నాయి రామాశ్రమములో నారవస్త్రాలు, ఆరవేసినటువంటి నారవస్త్రాలు కనిపిస్తున్నాయి. ఓ మంత్రులారా, ఇదిగో ఇక్కడే నాకు ఆర్యం ద్రక్ష్యామి సంహృష్టో మహర్షిమివ రాఘవం, ఈ ఆశ్రమములోనే మహర్షిలాగా ఉన్నటువంటి నా రాముడి దర్శనము నాకు కావాలి. ఓ మంత్రులారా, శత్రుఘ్న, నా రామచంద్రుణ్ణి ఇక్కడే చూడబోతూ ఉన్నాను అంటూ భరతుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేరుకుంటూ ఉన్నాడు. గంగానదిని చేరుకుంటూ ఉన్నాడు మంత్రులతో పాటు శత్రుఘ్నుడితో పాటు. జగత్యాం పురుషవ్యాఘ్ర ఆస్తే వీరాసనే రతః. భరతుడంటూ ఉన్నాడు, ఓ మంత్రులారా, నా రామచంద్రుడు ఇక్కడే వీరాసనము మీద, అంటే కుడి మోకాలి మీద ఎడమ పాదాన్ని పెట్టుకొని భూమి మీదనే కూర్చుంటున్నాడేమో ఈ ఆశ్రమములో.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.